హాయ్ గైస్, ఈ వీడియోలో ఎలక్ట్రికల్ షాక్ తగిలినప్పుడు ఎందుకని మన బాడీ క్లంచ్డ్గా అయిపోతుంది, అంటే మన బాడీ మన కంట్రోల్లో ఉండదు. ఎలక్ట్రికల్ షాక్ తగిలినప్పుడు మనం మూవ్ అవ్వలేం అనేది ఈ వీడియోలో తెలుస్తుంది. మన బ్రెయిన్ మన బాడీని కంట్రోల్ చేయడానికి ఎలక్ట్రికల్ సిగ్నల్స్ని నర్వ్స్ నుంచి మజిల్స్కి పంపిస్తుంది. ఎలక్ట్రికల్ సిగ్నల్సే మన బాడీ మూవ్ అవ్వడానికి కారణం.
అయితే మన బాడీలో ఫ్లెక్సర్ మజిల్స్ మూవ్ చేయడానికి, అలాగే ఎక్స్టెన్సర్ మజిల్స్ రిలాక్స్ మోడ్కి మన బాడీని తీసుకురావడానికి ఉంటాయి.
ఫ్లెక్సర్ మజిల్స్ ఏదైనా మనం వర్క్ చేస్తున్నప్పుడు లేదా ఏదైనా ఒక వస్తువుని పట్టుకున్నప్పుడు ఈ మజిల్స్ అనేవి యూజ్ అవుతాయి. అలాగే ఎక్స్టెన్సర్ మజిల్స్ మన బాడీ యాక్షన్లో ఉన్నప్పుడు, అంటే మనం వర్క్ చేస్తున్నప్పుడు రిలాక్స్ మోడ్కి తీసుకురావడానికి ఈ మజిల్ యూజ్ అవుతుంది. ఏదైనా ఒక వస్తువుని ఫ్లెక్సర్ మజిల్స్తో పట్టుకుంటే ఎక్స్టెన్సర్ మజిల్స్ అనేది ఆ వస్తువుని వదలడానికి యూజ్ అవుతుంది. ఈ ఎక్స్టెన్సర్ మజిల్స్ కంటే ఫ్లెక్సర్ మజిల్స్ అనేవి బలంగా ఉంటాయి. ఎందుకంటే ఏదైనా వస్తువును పట్టుకోవడానికి, వర్క్ చేయడానికి ఈ మజిల్సే యూజ్ అవుతాయి కాబట్టి. ఎప్పుడైతే మనకి ఎలక్ట్రికల్ షాక్ తగిలిందో ఈ ఎలక్ట్రిక్ కరెంట్ అనేది మన బాడీలో పాస్ అవుతుంది. ఈ ఎలక్ట్రిక్ కరెంట్ మన బ్రెయిన్ నుంచి వచ్చిన ఎలక్ట్రికల్ సిగ్నల్ని ఓవర్ రైట్ చేస్తుంది. దీనివల్ల మన బ్రెయిన్ ఎలా అయితే ఈ ఫ్లెక్సర్ మజిల్స్ని అలాగే ఎక్స్టెన్సర్ మజిల్స్ని కంట్రోల్ చేస్తుందో, అలాగే ఈ ఎలక్ట్రిక్ కరెంట్ కూడా ఈ మజిల్స్ని ఆపరేట్ చేస్తుంది. కానీ ఫ్లెక్సర్ మజిల్స్ ఎక్స్టెన్సర్ మజిల్స్ కంటే బలంగా ఉంటాయి కాబట్టి ఎక్స్టెన్సర్ మజిల్స్ని ఈ ఫ్లెక్సర్ మజిల్స్ అనేవి డామినేట్ చేస్తాయి. మనం మూవ్ అవ్వాలన్నా మన మజిల్స్ మన కంట్రోల్లో లేవు కాబట్టి మనం మూవ్ అవ్వలేం. ఇలా ఎందుకంటే ఫ్లెక్సర్ మజిల్స్తో మనం ఏదైనా ఒక వస్తువుని పట్టుకున్నప్పుడు గట్టిగా పట్టుకుంటాం. ఈ మజిల్స్ అనేవి గట్టిగా బిగించబడి ఉంటాయి. ఇలానే సేమ్ ఎలక్ట్రికల్ షాక్ తగిలినప్పుడు మన బాడీలో ఉన్న ఫ్లెక్సర్ మజిల్స్ అనేవి బిగించబడి ఉండిపోతాయి. దీనివల్ల మన బాడీ బిగుసుకుపోయినట్టుగా ఉండిపోతుంది. ఈ కారణం వల్లే మనకి ఎలక్ట్రికల్ షాక్ తగిలినప్పుడు మనం మూవ్ అవ్వలేం.